హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Yuvakarthi channel. ఈ మధ్యకాలంలో అందరినీ వేధించే సమస్య ఒకటేనండి, అది పొట్టలైతే బాగా పెరిగిపోతుంది, జుట్టు పెరగట్లేదు అనుకుంటున్నారు. అలానే జుట్టు బాగా ఊడిపోతుంది, ఇంకా అలానే గ్రే హెయిర్ కూడా పెరిగిపోతుంది కదండి. ఈ మరి ఈ సమస్యలకి చెక్ పెట్టేలాగా నేనైతే ఒక మంచి నేచర్ హెయిర్ ఆయిల్ అయితే నేనైతే మీకు చూపించబోతున్నాను. అది నేనైతే యూజ్ చేస్తున్నానండి, నాకు బాగా రిజల్ట్ కనిపించింది. అందుకే నేను అయితే వీడియో మీకైతే షేర్ చేస్తున్నాను. దానికైతే మనకి నేచర్లో దొరికే ఇంగ్రీడియంట్స్ ఫైవ్ ఇంగ్రీడియంట్స్తో మనకి హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. దానికి వచ్చేసి నేను guntagaragaku, gorintaku, karivepaku, mandaraku, ఇంకా menthulu తీసుకున్నానండి. చూసారు కదా, టూ ఫిఫ్టీ గ్రామ్స్ కొబ్బరి నూనె అయితే తీసుకున్నాను ఫస్ట్. ఇంకా దానిలో menthulu ఇంకా ఒక్కొక్కటిగా వేసుకుంటూ బాగా మరగనిచ్చానండి. ఆయిల్ అయితే మొత్తం కలర్ చేంజ్ అయ్యేదాకా ఉంచుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత మనం ఒక కంటైనర్లో తీసుకుని దాన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ, అంటే త్రీ త్రీ టైమ్స్ కానీ టూ టైమ్స్ కానీ యూజ్ చేసి మన హెడ్ బాత్ నార్మల్గా చేసేయచ్చండి. దీనివల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అలానే జుట్టు కూడా షైన్ అవుతుంది, అలానే పెరుగుతుంది కూడా. ఓకేనా? మీకు మాత్రం వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.